ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న I three మీడియాకు స్వాగతం.
దొంగతనం చేసిన వారినే కాదు దొంగ సొత్తు తీసుకున్న వారి భరతం పడతాం హెచ్చరికలు జారీ చేసిన శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. జిల్లాలో తొమ్మిది మండలాలలో వివిధ చోరీలకు పాల్పడుతున్న పదకొండు మంది దొంగలు అరెస్ట్. ఇరవై ఒక్క లక్షల రూపాయలు విలువ చేసే సొత్తు పాటు కారు, సెల్ ఫోన్ స్వాధీనం. శ్రీ సత్యసాయి జిల్లాలో ఇటీవల వరుస చోరీలు జరుగుతున్న తరుణంలో చోరీలకు అడ్డుకట్ట వేసే పనిలో సత్యసాయి జిల్లా పోలీసులు నిమగ్నమయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా తొమ్మిది మండలాల్లో వివిధ చోరీలకు పాల్పడ్డ పదకొండు మంది దొంగలను పోలీసులు అరెస్ట్ చేసి శ్రీ సత్యసాయి జిల్లా సతీష్ కుమార్ ఎదుట హాజరుపరిచారు. చోరీల కేసుకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియా ముందు వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ చోరీలకు పాల్పడ్డ పదకొండు మంది దొంగలను అరెస్ట్ చేశామన్నారు. వారిలో ఇళ్ల చోరీలకు పాల్పడుతున్న దొంగను నుండి పన్నెండు లక్షల రూపాయలు, వంద గ్రాముల బంగారు ఆభరణాలు, పలు దేవాలయాల్లో చోరీకి పాల్పడుతున్న ఆరు మంది హుండీ దొంగల నుండి రెండు లక్షల పదహారు వేల రూపాయలు విలువ చేసే వెండి, బంగారు ఆభరణాలను, అదేవిధంగా వ్యవసాయ పొలాలలో యాభై రెండు ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం చేసి అందులో అల్యూమినియం, కాపర్ వైర్ ఎత్తుకెళ్లుతున్న ఆరు మంది దొంగల నుండి ఐదు లక్షల రూపాయలు విలువ చేసే అల్యూమినియం ప్లేట్లతో పాటు Swift Dzire car, cell phone స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండటంతో పాటు తమ విలువైన ఆభరణాలను బ్యాంక్ లాకర్లో ఉంచుకోవడంతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. అంతేకాక దేవాలయాల్లో తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. విద్యుత్ శాఖ వారు ట్రాన్స్ఫార్మర్లకు అలారం సిస్టమ్ ఏర్పాటు చేయాలని ఆ శాఖ అధికారులకు సూచించారు. జిల్లాలో చోరీలకు అడ్డుకట్ట వేసి తీరుతామని, చోరీ రహిత జిల్లాగా మారుస్తామని ఎస్పీ తెలిపారు. దొంగల పనేగాక దొంగ సొత్తు కొనుగోలు చేసిన వారి ఫలితం సైతం కొడతామన్నారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలంటే తప్పనిసరిగా వారి ఆధార్ కార్డుతో పాటు పూర్తి వివరాలు తమ వద్ద ఉంచుకుని బంగారు కొనుగోలు చేయాలన్నారు. ఇళ్లకు మంచి సేఫ్టీ లాక్ అమర్చుకోవాలని ఆయన సూచించారు.
సార్ సార్ కొంచెం సార్ ఇటు. రెండు రెండు కలిపి.
ఈ టెంపుల్ అఫెన్స్ పైన కూడా మన ఆ, ప్రజల దగ్గర కొన్ని టెంపుల్ అఫెన్సెస్, హుండీ అఫెన్సెస్ జరుగుతుందని చెప్పేసి ఒక చిన్న డిస్కషన్స్ జరుగుతుండేది. దాంట్లో కూడా మనం స్పెషల్ ఫోర్స్ అంటే స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ టీంలో ద్వారా ఒక ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురు టోటలీ మనం చూసామంటే nineteen lakhs twenty three thousand five hundred rupees worth మెటీరియల్ని మనం రికవర్ చేయడం జరిగింది. ఇంకొక three fifty kilograms of copper ఉంది, అది కూడా సీజ్ చేస్తాము. దాంట్లో టోటల్ అక్యూజ్డ్ పది మంది. అదేవిధంగా ఆ, మనకి టోటల్ అక్యూజ్డ్ పది మంది. సో దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే రిసీవర్స్, ముగ్గురు రిసీవర్స్. కమింగ్ డే ఇది కూడా కన్వే చేస్తున్నాము. కమింగ్ డేస్లో ప్రజల తరపు నుంచి కూడా మనము సహకారం అవసరం ఉంటుంది. Because ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయో, అది చిన్న టెంపుల్నా పర్వాలేదు, పెద్ద టెంపుల్నా పర్వాలేదు, మీరు ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ కమిటీ వాళ్ళు కానీ విలేజ్ వాళ్ళు కానీ ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాలి. సో అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ మేరకు కూడా మన ట్రాన్కో డిపార్ట్మెంట్లో కూడా నిన్న సిఐ గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా నేను ఏమి రిక్వెస్ట్ పెట్టానంటే, రీసెంట్ టైమ్స్లో ఏటీఎమ్స్లో మనం ఎవరైనా దొంగతనం చేయాలని ట్రై చేసినప్పుడు ఎలాగ అలారం వాళ్ళు control room concern control S P head క్వార్టర్స్కి వచ్చి ఇమీడియట్గా మన పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారో, అలాంటి మెథడ్ వాళ్ళని కూడా వాళ్ళు ట్రాన్స్ఫార్మర్స్ని టచ్ చేసినప్పుడే ఒక అలారం వాళ్ళకి హెడ్ ఆఫీస్కి వెళ్తున్నట్టు ఇమీడియట్గా మన పోలీస్కి ఒక అలర్ట్ ఇవ్వగలిగారంటే వాళ్ళు ఆ ప్లేస్లో దొంగతనం చేస్తున్న ప్లేసెస్లో రెండు గంటలు ఉండాలి అదిని బయటకు తీసి చేయాలంటే. సో కాబట్టి one and half hours to two hours అనేది మనకి మోర్ దాన్ ఇనఫ్ వాళ్ళని పట్టుకోవడానికి.